Pitru dosham ఉన్నప్పుడు కనిపించే లక్షణాలు ఇవే. వాటి నుంచి బయటపడేందుకు ఇలా చేయండి. దేవుళ్లను, దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి మనం ప్రతిరోజు పూజ చేసినట్లే పూర్వీకుల ఆశీర్వాదం పొందడానికి శ్రద్ధ, కర్మ, తర్పణం చేస్తారు. హిందూ మతంలో పూర్వీకులను దేవతలుగా భావిస్తారు. పూర్వీకులకు తర్పణం, పిండదానం, శ్రాద్ధం సరిగ్గా చేయకపోతే కుటుంబం పితృదోషంతో బాధపడుతుందని నమ్ముతారు. ఒక వ్యక్తి జన్మరాశిలో పితృదోషం ఉంటే అతని జీవితంలో అనేక రకాల సమస్యలు రావడం ప్రారంభమవుతాయని చెబుతారు. పితృదోషం లక్షణాలు ఎలా ఉంటాయి? ఈ దోషం ఉన్నప్పుడు వ్యక్తికి కనిపించే సంకేతాలు ఏంటో తెలుసుకుందాం. పితృదోషం లక్షణాలు. 1. గ్రంథాల ప్రకారం ఒక వ్యక్తి పితృదోషంతో బాధపడుతుంటే అతని వంశం ఎంత ప్రయత్నించినా ముందుకు సాగదు. అలాంటి వ్యక్తి సంతానం పొందడంలో ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. వారికి పుత్ర సంతానం కలగడం అనేది అసాధ్యంగా మారుతుంది. 2. ఇంట్లో రావి మొక్కను పెంచడం కూడా పితృదోషం లక్షణంగా పరిగణిస్తారు. ఇంటి ప్రాంగణంలో రావి మొక్కను పెంచడం సరికాదు. అది కూడా విరిగిన కుండలలో రావి మొక్క పెరగడం చెడు సంకేతంగా పరిగణించబడుతుంది. 3. ఒక వ్యక్తి కష్టపడి పనిచేసిన తర్వాత కూడా ఉద్యోగం లేదా వ్యాపారంలో సమస్యలను ఎదుర్కొంటే అది పితృదోషానికి సంకేతంగా పరిగణిస్తారు. పితృదోషం ఉంటే జీవితంలో పురోగతి ఉండదు. 4. పిల్లలు నిరంతరం అనారోగ్యానికి గురికావడం కూడా పితృదోషం మరొక చిహ్నంగా భావిస్తారు. 5. ఎటువంటి కారణం లేకుండా కుటుంబ సభ్యుల మధ్య తరచుగా వివాదాలు రావడం కూడా ఈ దోషం ఉన్నది అనేందుకు సంకేతంగా భావించాలి. 6. జీవితంలో చిన్న చిన్న ప్రమాదాలు సర్వసాధారణం. కానీ ఈ ప్రమాదాలు ఎక్కువ సంఖ్యలో లేదా ఒకదాని తర్వాత ఒకటి జరిగితే అది పితృదోషానికి సంకేతంగా పరిగణించాలి. పితృదోషం నుండి విముక్తి పొందే మార్గాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పితృపక్షం సమయంలో వారి పేరు మీద ఆహారం, నీరు అందించాలి. పితృదోషం నుండి ఉపశమనం పొందడానికి పితృపక్షం సమయంలో పిండదానం, తర్పణం, పూర్వీకుల శ్రాద్ధం చేయాలి. పితృపక్షం సమయంలో పూర్వీకుల పేరుతో దీపం వెలిగించాలి. పితృపక్షం సమయంలో పూర్వీకులు భూమికి వచ్చి వారి వారసులకు దీవెనలు ప్రసాదిస్తారని నమ్ముతారు. పితృపక్షం ఎప్పటి నుంచి? భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి నుంచి పితృపక్షం మొదలవుతుంది. 15 రోజుల పాటు కేవలం పితృదేవతలను సంతోషపెట్టేందుకు అన్ని ప్రయత్నాలు చేయాలి. వారి ఆశీర్వాదాలు పొందటం కోసం వారి పేరు మీద అన్నదానం చేయడం చాలా ఉత్తమం. సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2 వరకు కొనసాగుతుంది. భాద్రపద అమావాస్యతో పితృపక్షం ముగుస్తుంది. దీన్నే సర్వపితృ అమావాస్య అంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ సమయంలో పూర్వీకులకు సంబంధించిన పనులు చేయడం వల్ల జీవితంలో సౌభాగ్యం లభిస్తుంది.
ఈ 15 రోజులు తర్పణం, శ్రాద్ధం, కర్మ చేయడం వల్ల పితృ దేవతలకు సంతోషం కలుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.